Welcome to SVN news. Pendurthi ప్రజల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించడానికి మన పల్లెకు మన ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా పరిష్కరిస్తున్నామని పెందుర్తి శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. పెందుర్తి మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామంలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల హామీలను కూటమి ప్రభుత్వం అంచెలంచెలుగా పరిష్కరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉగ్గిన గోవిందు, ఎంపీపీ మధుపాడ నాగమణి, తహసీల్దార్ వెంకట అప్పారావు, ఎంపీడీఓ అప్పలరాజు, పలువురు కూటమి నాయకులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
మా పల్లెకు మా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అక్కిరెడ్డిపాలెం వచ్చాం. ప్రజలందరూ కూడా వారి గ్రామానికి ఏం కావాలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పంట కాలువలు కానీ, అలాగే కళ్యాణ మండపాలు కానీ, శ్మశాన వాటికలు బాగు చేసుకోవటం కానీ, ఏదైతే కనెక్టివిటీ తార్ రోడ్స్ ఏదైతే R&B roads ఉన్నాయో అది కానీ, ఇతరత్ర అన్నీ కూడా అడగటం, అవన్నీ కూడా మా అధికారులతో సమీక్ష చేసి 1-2 ఇష్యూస్ లేట్ అవ్వచ్చు కానీ ప్రజలు అడిగిన అన్నీ చేయటానికి ఓ ప్రణాళిక తయారు చేసుకున్నాం. తప్పకుండా అతి త్వరలో ఒక సంవత్సరం తిరగకుండా అక్కిరెడ్డిపాలెం కానీ, అక్కిరెడ్డిపాలెం చుట్టూ ఉన్న ఏదైతే ఈ పంచాయతీ గుర్రపాలెం పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాలకి కూడా అన్ని పనులు చేసే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు ఏదైతే హౌసింగ్ నిన్నటితో లాస్ట్ అనుకున్నారో అది కాదు, 14వ తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేసింది కూడా ప్రజలకు చెప్పాం.
జిల్లా దించుకున్నాడు దించిక కంప్లీట్ గారు కంప్లీట్.
ప్రతి వారు ఒక ఇంటి వారు కావటం కోసం సొంత జాగా లేని వాళ్ళకి జాగా ఇస్తున్నాం, సొంత జాగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వ సాయంతో ఇల్లు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని, భవిష్యత్తులో రేపు 2026లో వచ్చే కొత్త పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా అవి పెట్టుకోవటంలో కానీ అన్నీ కూడా ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తా ఉంది. తప్పకుండా ప్రజల మన్ననలు పొందే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. భవిష్యత్తులో కూడా ఏ ఒక్క కార్యక్రమం కూడా వదలకుండా చేసే బాధ్యత మాది అని కూడా ఈ గ్రామ ప్రజలకు మాటిస్తా ఉన్నాం.
హలో, సైలెంట్ గా ఉండండి.
మరి దాంతోపాటు ఏదైతే దీర్ఘకాలికంగా ఈ దగ్గరలో ఉన్న కంపెనీ నుంచి పొల్యూషన్ సమస్య అవ్వచ్చు, ఏదైతే గతంలో చెరువు గట్టు ఒకటి వీక్ అయ్యి పంట పొలాలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పారో అవి కానీ, అన్ని పనులు కూడా PM dash బోర్డుకి వెళ్ళి.
MLA గారు ప్రెస్ మీట్
సీఎం డాష్ బోర్డుకి వెళ్ళి సాయంత్రానికల్లా ఆ వినతి పత్రాలకు సమాధానం వస్తుంది. వెళ్ళిన గ్రామాల్లో చాలా మంది ఆనందపడుతూ ఉన్నారు, సార్ సీఎంఓ ఆఫీస్ నుంచి సీఎం డాష్ బోర్డు నుంచి మాకు రిప్లై వచ్చిందండి అని చెప్పి. ఒక సిస్టమేటిక్గా ఒక కమిట్మెంట్తో ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేయాలన్న సంకల్పంతో తీసుకునే ప్రోగ్రాంకి ప్రజల ఆశీర్వాదం కావాలని మనవి చేస్తూ తప్పకుండా ఇది చేస్తామని మాట ఇస్తూ సెలవు తీసుకుంటాం. పెందుర్తి మండలం, భీమునిపట్నంలో 3 మండలాలు, ఈ నాలుగిటి కోసం జిల్లా పరిషత్తు విశాఖ జిల్లాలో రన్ చేయడం ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఒకవేళ మాకైతే ఇంక ఇప్పటివరకు క్లారిటీ లేదు, కానీ రాబోయే నెల 15 రోజుల్లో ఏమైనా క్లారిటీ వస్తే ముందుగా మీడియాతోనే పంచుకుంటాం. గ్రామస్తుల బిల్డింగ్ కూడా తీసుకోవాలి, పంచాయతీ తీర్మానాలు కావాలి, అన్ని గ్రామాలు ఒప్పుకోవాలి. తప్పకుండా అందరూ ఒప్పుకుంటే ఆ ప్రయత్నం చేస్తాం, ఒప్పుకోకపోతే ఆపేస్తాం.